Mancherial market committee చైర్మన్గా పనిచేస్తున్నాను. విద్యా సంస్థలు కూడా ఉన్నాయి ఇక్కడ మంచిర్యాల. ఈనాటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం అనిపించింది. ఎందుకంటే నాకు గురువు లాంటి వ్యక్తి కర్లచన గారు, సీనియర్ అడ్వకేట్, ఉద్యమంలో తనతో పాటు కలిసి నేను పనిచేశాను. ఆ సమయంలో తనతో బీసీ సంఘాలలో చాలా యాక్టివ్గా మా కాలేజీలో కూడా నెంబర్ ఆఫ్ టైమ్స్ మేము మీటింగ్ పెట్టాం. లచ్చన్న, మేము ఇంకా వేరే వేరే చాలా మంది అప్పుడు ఒక అద్భుతమైనటువంటి టీం అప్పుడు ఉండే ఉద్యమకారం. అది ఇవాళ ఆ స్ఫూర్తితోటి ఇవాళ నిజంగా ఇవాళ మూడు సంఘాలు ఐక్య వేదిక జేఏసీ అనగానే నేను గుమ్మల సింగ్ నేనే ఫోన్ చేసిన, నేను వస్తాను టైం ఫోన్ చేయి అని చెప్పి రావడం జరిగింది. చాలా సంతోషం అన్న, మీరు అందరు కలిసి ఇవాళ ఒక జేఏసీ ఆధ్వర్యంలో ఒక అద్భుతంగా మీటింగ్ ఏర్పాటు చేసినందుకు మీ అన్ని మన బీసీ సంఘాలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా బీసీ బిడ్డల మీద ప్రేమతో వచ్చినటువంటి మీ అందరికీ బీసీ ఉద్యమ అభినందనలు. అలాగే పూలే గారి వారసులుగా మీకు శిరస్సు వంచి నేను నమస్కారాలు చేస్తా ఉన్నా. అలాగే హైదరాబాద్ నుంచి వచ్చారు పెద్దలు సూర్యారావు గారు, నరేందర్ గారు, సిద్ధేశ్వర్ గారు. అన్న మీకు కూడా అంత దూరం నుంచి మంచిర్యాలలో ఏదో జరగాలి, ఏదో జరగబోతుంది, మా వంతుగా మేము మీ అందరికీ మీ వెనుకుండి మిమ్మల్ని ముందుకు కదిలిస్తామని చెప్పి వచ్చినటువంటి మీకు మొదటగా మా మంచిర్యాల జిల్లా తరఫున ఇక్కడ ఉన్నటువంటి బీసీ బిడ్డల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్న. మరి వాస్తవము నేను ఒకటి రెండు విషయాలే. భారతదేశంకు స్వతంత్రం వచ్చిన తర్వాత అనేక సుస్థిర ప్రభుత్వాలు వచ్చినాయి, సుస్థిరమైనటువంటి ప్రభుత్వాలు వచ్చినాయి. దేశ ప్రజలకు విద్యావంతులు, రాజకీయ నాయకులు సుస్థిరమైనటువంటి ప్రభుత్వాలు వస్తే దేశం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుంది అని చెప్పే మాట మనందరం వినే ఉంటాము. అది రావాలి కూడా, కోరుకోవాలి కూడా. ఈ బీసీలకు మటుకి బీసీలకు రిజర్వేషన్ లేని టైంలో 1977, 78 అప్పటికి మేము అప్పటికప్పుడే పుట్టిన చిన్నపిల్లలము. అప్పుడు ఉన్నటువంటి జనతా పార్టీ అవి కలగూర గంప, అట్లాంటి పార్టీ మొరార్జీ దేశాయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మండల్ కమిషన్ వేసినప్పుడు ఆ మండల్ కమిషన్ సిఫార్సు 1980లో వస్తే ఆ తర్వాత మళ్ళీ సుస్థిర ప్రభుత్వాలు వచ్చింది. జనతా ప్రభుత్వం వేసింది కమిషన్, అంతేనా? జనతా ప్రభుత్వం మళ్ళాంటి ప్రభుత్వం ఉన్నట్టు యాక్చువల్ చెప్పాలంటే అది 1980లో రిపోర్ట్ ఇస్తే, మండల కమిషన్ రిపోర్ట్ ఇస్తే, 1990లో మళ్ళీ ఒకసారి విపి సింగ్ ప్రధానమంత్రి, మళ్ళీ అదొక పూలగంప లాంటిది. మరి అందులో ఆ విపి సింగ్ పుణ్యం అని చెప్పి అలా ఆయన 27% రిజర్వేషన్ మనకు వచ్చింది. నిజంగా విపి సింగ్ అలాంటి నాయకులు దేశంలో ఇంతకుముందు వాళ్ళు అన్న వాళ్ళు చెప్తా అంటే నేను చాలా శ్రద్ధగా వింటే కొన్ని విషయాలు గుర్తొస్తున్నాయి. డెఫినెట్గా రాజకీయ చైతన్యం ఈ దేశంలో కాన్స్టిట్యూషనల్ కీస్ రాజకీయ నాయకుల చేతుల్లో ఉంది. మనం ప్రసంగించుకోవడానికి బాగా పనిచేస్తే తప్ప అల్టిమేట్గా ఏంటంటే పార్లమెంట్ అత్యున్నత స్థానం, తర్వాత రాష్ట్రానికి వస్తే అసెంబ్లీ. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన సభ్యులు ఉన్నప్పుడే మన సామాజిక వర్గానికి న్యాయం జరుగుతుంది అనేటటువంటి దీని యొక్క సారాంశం. మరి ఆ దిశలో మనం ప్రయత్నం చేయాలంటే అనేక అడ్డంకులు అయితే వస్తూ ఉంటాయి. అనేక ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే చాలా మందికి తెలుసు. అయినా కూడా ఎప్పుడప్పుడు మేము మాలాంటి వాళ్ళం కూడా కొన్ని కొన్ని గొలుసులు తెంపుకొని అయినా కూడా అప్పుడప్పుడు మేము బయటకు వస్తా ఉంటాం. గోడలు దూకైనా గేట్లు దూకైనా కూడా బయటకు వస్తా ఉన్నాం. డెఫినెట్గా రాబోయేటటువంటి రోజులలో బీసీలు ఐకమత్యంతో ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి వేదిక ఇవాళ ఇక్కడ మంచిర్యాలలో ఏర్పడడం చాలా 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 సంతోషం. ఇది ఒక శుభ పరిణామం. డెఫినెట్గా ఇప్పుడు వచ్చేటటువంటి రోజులలో అన్నగారు చెప్పినట్టుగా స్థానిక సంస్థల ఎలక్షన్స్లలో మన కమ్యూనిటీ వాళ్ళు, మన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. డెఫినెట్గా ఆ దిశలో ముందుకు వెళ్దాం. ఒక్కొక్క పార్టీలో వాస్తవంగా రాజకీయంగా మనం ఎదగాలంటే 2013లో నేను అన్నతో కూడా అనేది తన గుర్తున్నాయో లేవో నేను గుర్తు చేయాలి. సంఘం మీటింగ్ పెట్టినాం మనం. లాస్ట్ సంఘం మీటింగ్ ఎక్కడనంటే ఇక్కడ ఉషారాజన్ ఫంక్షన్ హాల్ ఉంది. నేను అన్న మొన్న నాకు కలిసినప్పుడు అన్న స్వయంగా ఇన్వైట్ చేసి నేను తప్పకుండా వస్తాను చెప్పి ఆ ఉషారాజన్ ఫంక్షన్ హాల్ లాస్ట్ మీటింగ్ పెట్టినామన్న మనం 500-600 మందితో అదే పెద్ద మీటింగ్ నాకు తెలిసి మంచిర్యాలలో. అప్పుడు ఆ తెలంగాణ ఉద్యమ సమయంలో మేమే ఖర్చు పెట్టుకొని ఏ అన్న చేద్దాం పట్టని చెప్పి నిజంగా అన్ననే నాకు ఇన్స్పిరేషన్ బీసీ సంఘాలలో కానీ లేకపోతే ఉద్యమంలో కానీ. తను అంటాడు, పోరాటే పోయేది ఉంది భయ మనల్ని కొడతాను అంటాడు. చాలా మంచి ముచ్చట్లు అది చెప్తా అంటాడు. ఆ రోజు మీటింగ్ తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈ బీసీ ఐక్య వేదిక, ఈ వేదిక, ఆ వేదిక, అరే వీళ్ళు రమ్మంటే రారు, పొమ్మంటే పోరు, ఇదంతా ఎందుకో నాకు అట్లా మనసు కనిపించి వాస్తవంగా బీసీ సంఘాల మీటింగ్లకి మేము తగ్గించేసాం. వాస్తవం ఓ పార్టీ పట్టుకొని ఓ పార్టీలో బలంగా బాగా పనిచేసి ఏ ప్రధాన పార్టీ అయినా బీసీకి టికెట్ ఇస్తే ఆయనను గెలిపించడానికి వీళ్ళందరూ ముందుకు వస్తారు. అంతవరకు అయితే నేను నమ్మగలుగుతున్నా. కానీ దానికి ప్యారలల్ కూడా బీసీ సంఘాలు ఇప్పటికైనా నిజంగా అన్ని సంఘాలు ఒక తాటి మీదకి వచ్చి నిజంగా మనం ముందుకు తీసుకోకపోతే మంచిర్యాలలో తప్పకుండా అవకాశాలు అయితే వస్తాయి. ఇంతకుముందు అన్నగారు చెప్పారు, ఇది మంచిర్యాల అంటే ఒక అగ్రవర్ణ కాన్స్టిట్యున్సీ అనేటటువంటి ఒక బ్రాండ్ వచ్చేసింది. ఆ బ్రాండ్ నుంచి మనకు నిజమైనటువంటి వారసులు మన సుంచు లక్ష్మయ్య బీసీలకు ఒక్కలే ఒక్కడు. తను ఆ రోజులలో గెలుస్తున్నారు. నిజంగా వారికి ఘనంగా మనం ఈ సభ నుంచి శ్రద్ధాంజలి ఘటిస్తూనే రాబోయేటటువంటి రోజులలో మనం అందరం ఐక్యంగా మనం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మా వంతుగా డెఫినెట్గా ఎంతో కొంత మీ వెనుకల మేముంటూ తప్పకుండా అన్ని రకాలుగా సహాయ సహకారాలు మేము అందిస్తాము. అన్నగారు చెప్పినట్టుగా మేము గత ఎలక్షన్ ముందు కూడా ఒక 6 నెలల ముందు కూడా మన శ్రీనివాస్ అన్న గారి, గుమ్మల శ్రీనివాస్ గారి, రాజేష్ అన్న గారి, మనోహర్ గారు వీళ్ళందరూ కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశారన్న, చాలా బ్యూటిఫుల్ ఆర్గనైజేషన్స్ చేస్తూ ఉన్నారు. అయితే ఎలక్షన్ ముందు కూడా అనుకున్నాము, కానీ ఎలక్షన్ టైం దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లుంటుంది అని అంటే ఒక అగ్గి రగులుస్తుంది అనమాట. ఇప్పుడు నా పోస్ట్ నాదేందో, ఆయన పోస్ట్ ఆయన ఏందో, ఈయన పోస్ట్ ఏందో, కనీసం నెంబర్ 2 లాగా ఉండాలి. ఇటు పోతే మన తోకలు కట్ అయితే, అటు పోతే ఇంకోటి కట్ అయితే అనేది అందరికీ తెలిసినటువంటి రహస్యం అది. ఇది it is true. మనం మంచి ఎర్లీ స్టేజ్లో ఇది స్టార్ట్ చేసుకున్నాం కాబట్టి వచ్చేటటువంటి కమింగ్ డేస్లలో మీరు రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ అందరం కలిసి ఇక్కడ కలుసుకుంటే ఒక 5-6 వేల మందితోని మనం మీటింగ్ పెట్టగలము. నేను మున్నూరు కాపు కమ్యూనిటీ, మాకు పరీక్ష పెట్టిర్రు ఓ పెద్ద మనుషులు. పరీక్ష పెడితే మీతో ఏమైతుంది ఇట్లనే నా రెచ్చగొట్టిర్రు అనమాట. నిజంగా పెద్ద రెచ్చగొడితేనే చిన్నోడు పని చెప్తాడు. మీతో ఏమైతే మీరు అంత కొడితే 1000 మంది కూడా మీతో కాదనంటే నేను ఛాలెంజ్ చేస్తాను. నేను ఒక పెద్ద లీడర్ దగ్గర ఛాలెంజ్ చేస్తాను. 5,000 మందితో మీటింగ్ పెడతా అని చెప్పి ఛాలెంజ్ చేసి 5,000 మందితో నిజంగా మీటింగ్ పెట్టి చూపెట్టాం. పోయినా 1 year back, 2 years back ఇక్కడ ఇదే మంచిది. కమ్యూనిటీస్ ఇప్పుడు కొత్త సూత్రం ఏంటంటే ఏది ఏమైనా కూడా మనోడు మనకు అవుతాడు అనేటటువంటి అయితే ఉన్నది. అన్నిట్లలో మనం అంటే బయట సమాజంలో మనం అట్లా మాట్లాడకపోయినా కూడా డెఫినెట్గా మనోళ్ళందరూ మనకు అవుతారు, మన వెనుక నడుస్తారు. మనం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళే సమయం లేదు. చాలా సంతోషం. ఇంత మంచి వేదిక చూసిన తర్వాత నాకు తెలంగాణ ఉద్యమ రోజులు గుర్తొచ్చాయి. ఇంకా చాలా మందిని కూడా మనం ముందుకు తీసుకొచ్చి ఉద్యమ స్ఫూర్తి ఉందన్న దాన్ని రగించేటోళ్ళు కావాలి, పుల్లగికి పెట్టేటోళ్ళు కావాలి. అది డెఫినెట్గా ముందు ముందు మనం తీసుకుపోదామని చెప్పి కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి జేఏసీ నాయకులందరికీ, మా లక్ష్మణ్ అన్న అప్పుడు మర్చిపోయా, తనకు కూడా అన్ని ఎరికే. మేము ఏం చేసినామంటే టికెట్ గురించి అనేక అంశాలు, అంటే కలిసికట్టుగా లేనంత కాలం మనం ఎవరు 2014 బీసీలకు మంచిగా యాక్చువల్గా అనేక ఈక్వేషన్స్ కొంచెం మనం కలిసికట్టుగా లేకపోవడమే పోయింది అనేది సారాంశం నేను చెప్పేటటువంటి విషయం. డెఫినెట్గా వచ్చేటటువంటి రోజులలో అందరం కూడా కలిసి ముందుకెళ్దాం. Thank you అన్న, మీరు అందరూ నన్ను ఇన్వైట్ చేసినందుకు పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. Thank you.